హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి HMDA లేఅవుట్లో కన్స్ట్రక్షన్ అవుతున్న ఇండిపెండెంట్ హౌసెస్ ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఉందండి. అలాగే మనకి G+1 2 independent houses కూడా ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి మనకి 133 స్క్వేర్ యార్డ్స్ అండి. అలాగే G+1s వచ్చేసి మనకి ఒకటి 140 స్క్వేర్ యార్డ్స్, ఇంకోటి మనకి 145 square yards G+1 independent house. మనకి 40 ఫీట్ రోడ్కు ఉంటుంది. ఈ రోడ్ అంతా కూడా మనకి 40 ఫీట్ రోడ్ అండి. రోడ్ చూసుకోవచ్చు, మనకి చుట్టూ అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. వ్యూ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకి కంప్లీట్గా రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కరీంనగర్ రెడ్ బ్రిక్ అనేది యూజ్ చేస్తున్నారు కంప్లీట్గా. అలాగే మనకి శాండ్తో అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. వీళ్ళు వచ్చేసి G+1 అనేది కన్స్ట్రక్షన్ అవుతుంది. అలాగే మనకి గ్రౌండ్ ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ వస్తుంది. మంచి బడ్జెట్లో వీళ్ళు కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. చాలా తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారు. అలాగే ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి డీటెయిల్స్ ఇదే వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే రండి నాతో పాటు హౌస్ చూద్దాం. ఇది వచ్చేసి కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. మనకి లోపలంతా కూడా ప్లాస్టింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇది పార్కింగ్ ఏరియా వస్తుంది. అలాగే మనకి వాష్ ఏరియా అనే స్టెప్స్ కింద వస్తుందండి, ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు వచ్చేసి. ఒకసారి చూద్దాం హౌస్, నాతో పాటు రండి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా. హాల్ ఏరియా అనేది స్పేసెస్గా వస్తుంది. మనకి హాల్ ఏరియా అనేది కూడా కంప్లీట్గా కరీంనగర్ రెడ్ బ్రిక్తో యూజ్ చేస్తున్నారు. విత్ ప్లాస్టింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకో 3 మంత్స్లో ఈ హౌసెస్ అనేటివి కంప్లీట్ అయిపోయి రెడీ టు మూవ్ స్టేజ్లో వస్తాయి మనకి 3 మంత్స్లో. ఇదంతా కూడా హాల్ ఏరియా. అలాగే మనకి ఒకవేళ డైనింగ్ ఏరియాలో మనకి పార్టిషన్ కావాలనుకుంటే కూడా ఇక్కడ బ్రిక్తో మనకి వాల్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. వీళ్ళు వచ్చేసి ఇక్కడ మనకి వాల్ అనేది కూడా ఇస్తారు. అలాగే ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ లాగా వస్తుంది మనకి దీంట్లో కంప్లీట్గా. అలాగే సపరేట్ పూజ రూమ్ అనేది వస్తుంది. ఇక్కడ సపరేట్గా పూజ రూమ్ స్పేస్ కోసం అనేది ఇక్కడ వస్తుంది. అలాగే మనకి కిచెన్ ఏరియా అనేది దీంట్లో వచ్చింది. కిచెన్ ఏరియాలో మనకి స్టోరేజ్ ఏరియా కోసం విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు కంప్లీట్గా. ఈ స్టేజ్లో ఉంటే కూడా మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా వీళ్ళు చేస్తారండి కంప్లీట్గా. అలాగే మనకి వాష్ ఏరియా అనేది ఇక్కడ వస్తుంది. దీంట్లో ఇంకా మనకి ప్రొవైడ్ చేయలేదు. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది అక్కడ. అలాగే కింద వచ్చేసి మనకి 2 BHK వస్తుంది, పైన 2 BHK వస్తుంది. సేమ్ ప్యాటర్న్ ఉంటుంది మనకి పైన కూడా. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా వస్తుంది. అలాగే మనకు విత్ సిమెంట్ ర్యాక్స్ అనేటివి వస్తాయి కంప్లీట్గా. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా అనేది దీంట్లో ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఇక్కడ వస్తుంది. చిల్డ్రన్స్ రూమ్ కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది ఇస్తారు. అలాగే స్లైడింగ్ డోర్స్ విత్ గ్రిల్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే కామన్ వాష్రూమ్ ఏరియా అనేది ఇక్కడ వస్తుంది. అలాగే మనకి దీని ప్రైజెస్ చూసుకున్నట్టయితే మనకి 133 square yards only ground floor వచ్చేసి 92 lakhs, 140 square yards వచ్చేసి మనకి G+1. ఆ ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి 1.15 cr. అలాగే మనకి 145 square yards G+1 చూసుకున్నట్టయితే ఈ ప్రైస్ వచ్చేసి మనకి 1.20 cr. Negotiation అవుతుంది ప్రైస్ అనేది. ఈ ఆల్ ఇండిపెండెంట్ హౌసెస్ కూడా మనకి WestFacing independent houses అండి. ఇవి వచ్చేసి కరీంనగర్ రెడ్ బ్రిక్ అనేది యూజ్ చేస్తున్నారు. కంప్లీట్గా మనకి శాండ్తో అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి పటాన్చెరు నియర్ బై ఇంద్రేశం ఏరియాలో ఉంటుంది. పటాన్చెరు నుంచి వచ్చేసి మనకి జస్ట్ 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మనకి అప్కమింగ్ మెట్రో కూడా మనకి జస్ట్ 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మనకి ఇంద్రేశం రోడ్ అనేది వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ వెంచర్కి మనకి HMDA లేఅవుట్లో జీపీ అప్రూవ్డ్తో కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చండి. Share and comment. Thank you.